నమస్తే, ఎం న్యూస్ కి స్వాగతం. పిఠాపురం కోటగుమ్మం సెంటర్ వద్ద కొలువై ఉన్న జై గణేష్ ఆలయంలో గణపతి నవరాత్రి మహోత్సవాలు శాస్త్రోక్తంగా ప్రారంభమయ్యాయి. తెల్లవారుజాము నుండే స్వామివారికి విశేష అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సుమారు 300 మంది భక్తులు గణేష్ దీక్షను స్వీకరించారు. 11 రోజుల పాటు భక్తులు దీక్షను చేపట్టి అనంతరం జై గణేష్ స్వామివారికి ఇరుముడి సమర్పిస్తారు. ఈ సందర్భంగా అర్చకులు మైలవరపు అవినాష్ ఆచార్యులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో శ్రీరాములు, మైలవరపు రామకృష్ణ, మైలవరపు రాము, సతీష్ తదితరులున్నారు.
కాకినాడ జిల్లా పిఠాపురం కోటగుమ్మం సెంటర్లో వేచేసి ఉన్నటువంటి జయగణేశ్వర స్వామి వారి సన్నిధిలో దివ్య నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. వినాయక చవితి 27/8/2025. దాని సందర్భంగా మనం 2 రోజుల ముందుగా అంటే భాద్రపద మాసం శుద్ధ విదియ నాడు అంటే 25/8/2025 తారీఖున మాలాధారణ ఇవ్వడం జరుగుతుంది. ఈ మాలాధారణ ఇచ్చిన భక్తులందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళ వాళ్ళ వీధుల్లో పందిర్లు వేసుకొని విశేషంగా నవరాత్రులు శ్రద్ధగా భక్తిగా చేయాలన్న ఉద్దేశంతో గత 25 సంవత్సరాలుగా ఈ మాలాధారణ అనే కార్యక్రమం ప్రారంభమైంది. కాబట్టి ఇవాళ సుమారుగా ఒక 300 మంది దీక్షలు తీసుకొని అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఊర్లకు వెళ్ళి వాళ్ళ పందిర్లోనూ అక్కడ కూడా ఎంతో శ్రద్ధగా నవరాత్రులు చేయాలనే ఉద్దేశంతో చేసి ఉన్నారు. ఇక్కడ నుంచి ఇవాళ ఉదయం ధ్వజారోహణం చేసి ధ్వజస్తంభానికి స్వామివారికి కళ్యాణం విశేషంగా సేవలు జరుగుతున్నాయని చెప్పి దేవతలందరికీ కూడా ఆహ్వానాన్ని పలకడమే ధ్వజారోహణం అంటారు. అటువంటి ధ్వజారోహణాన్ని చేసి అనంతరం దీక్షలు ఇచ్చాము. ఎల్లుండి నుంచి బుధవారం నుంచి ప్రారంభం చేసే నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతాయి. కాబట్టి తప్పకుండా స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి అనుగ్రహానికి అందరూ కూడా పాత్రలు కండి. ఈ దీక్ష 11 రోజుల దీక్ష. ఇది వినాయక చవితి చివరి రోజు 4వ తారీఖు ఉదయం ఇరుముళ్ళు కట్టి అనంతరము 5వ తారీఖు స్వామివారికి సమర్పణ, అభిషేకము, లక్ష్మీ గణపతి హోమము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ఉంటాయి. కాబట్టి తప్పకుండా పిలిస్తే పలికేటువంటి స్వామి ఎవరు అంటే గణపతి. కాబట్టి అందరూ కూడా తప్పకుండా స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.